అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ థర్టీ. అజంతా ఎల్లోరా శిల్పం పడుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది ఆమె బాడీ స్ట్రక్చర్. వయ్యారంగా ఉన్న నడుము కాస్త పైకి వస్తే ఒద్దికగా ఉన్న పరువాలు, సన్నటి మెడ, ముద్దగా కనిపిస్తున్న మోము. ఇక చూపు తిప్పడం మరిచి అలాగే చూస్తూ ఉండిపోయాడు విక్రమ్. ఇక కాసేపటికి తేరుకొని ఆమె అందాలు పిచ్చెక్కిస్తుంటే కష్టంగా అదుపు చేసుకుంటూ నడుం దగ్గర చీర చెదిరి గోల్డెన్ నావెల్ కనిపిస్తుంటే నొసలు రుద్దుకుంటూ దగ్గరికెళ్ళి ఆమె డైమండ్ హోల్ని చూస్తూ ఊరుకోలేక చిన్నగా పెదవులు అద్దాడు. అతని స్పర్శకి అటువైపు తిరిగింది జాను. విక్రమ్ చేయి ఆమె నడుము కిందకి వెళ్ళడంతో మొత్తంగా ఆమె మీదకి ఒరిగాడు. అంత దగ్గరగా ఉన్న జానుని చూస్తుంటే ఆమెని ఏదేదో చేయాలని మనసు తపిస్తుంటే ఆ కోరికని కష్టంగా అదిమిపెట్టి మెల్లగా ఆమె నడుం కింద ఉన్న చేతిని వెనక్కి తీసుకుని ఆమె బుగ్గపై ముద్దాడి బెడ్షీట్ నిండుగా కప్పి నవ్వుతూ ఆమెను చూస్తూ అక్క నుండి వెళ్ళిపోయాడు. రూమ్కి రాగానే మొబైల్ ఒకటే పనిగా మోగుతుంటే లిఫ్ట్ చేశాడు. చెప్పరా, వెళ్ళిన పని ఏమైంది? సక్సెస్ అయిందన్నయ్య. సింగరాజ్పల్లికి ప్రాజెక్టు కట్టడానికి సీఎం గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది. రేపు మార్నింగ్ బయలుదేరి డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తాను. సరేరా, నా కోసం ఇంతలా రిస్క్ తీసుకున్నందుకు thank యూరా అంటుంటే, అదేంటన్నయ్య అన్నదమ్ములు కూడా thanks చెప్పుకుంటారా? సరే డిన్నర్ చేశావా? ఇప్పుడే చేశానన్నయ్య. ఓకే, లేట్ నైట్ అవుతుంది పడుకో. ఓకే అన్నయ్య, బాయ్, గుడ్ నైట్ అని చెప్పి కాల్ కట్ చేశాడు సిద్ధార్థ. విక్రమ్ బాబాయ్ కొడుకు కలెక్టర్. విక్రమ్ ఏదో ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. మమ్మల్ని కాపాడు తల్లి, నీకు దండం పెడతా, మమ్మల్ని వదిలి వెళ్ళకు, ఆ తల్లిని శాంతింపజేసి ఊరిని కాపాడు తల్లి, లేకపోతే మాకు ఇవే చివరి క్షణాలు అని జాను చెవిలో మారుమ్రోగుతుంటే ఆమె మెదడు ఉక్కిరి బిక్కిరి అవుతుంటే గబుక్కున ఉలిక్కిపడి లేచింది. చుట్టూ చూసింది, ఎవరూ లేరు. ఎక్కడ ఉన్నానా అని చూసుకుంది. అప్పుడు గుర్తొచ్చింది తను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అన్న విషయం. ఇక ఆ రూమ్లో ఒక్క క్షణం కూడా ఉండాలంటే భయం వేసి మెల్లగా విక్రమ్ రూమ్ ముందుకు వచ్చింది జాను. ఇల్లంతా ఏదో అలజడి, చెట్లు గాలికి ఊగుతూ విండోస్ శబ్దం చేస్తున్నాయి. భయపడుతూ అతడి రూమ్ డోర్ నాక్ చేసింది. అప్పుడే సిద్ధుతో మాట్లాడి పడుకున్న విక్రమ్ వెంటనే డోర్ సౌండ్కి లేచి ఎవరు ఈ టైంలో అనుకుంటూ డోర్ ఓపెన్ చేశాడు. బేబీ నువ్వేంటిక్కడా అంటుంటే అతన్ని చూడగానే ఎంతో ధైర్యం వచ్చి ఒక్కసారిగా అతడికి కరుచుకుపోయింది జాను.
ఏమైంది అన్నాడు కంగారుగా. ఆమె భయంతో వణుకుతుంటే ఆమె భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి, ఏమైంది బేబీ, ఎందుకు ఇలా భయపడుతున్నావు? నేను ఆ రూమ్లో పడుకోను బావా, నాకు భయంగా ఉంది. అసలేమైంది చెప్పు, నువ్వు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది అంటుంటే, అది నాకు ఏవో పిచ్చి కలలు వస్తున్నాయి అంటూ ఆ రోజు కనిపించిన తాత చాలా బాధలలో ఉన్నట్లు నన్ను వేడుకుంటున్నట్లు, నేను కాపాడకపోతే ఆ ఊరు నాశనం అవుతుందని కాపాడమంటూ వేడుకుంటున్నాడు. నాకు ఆ కల చాలా భయానికి గురిచేసింది. అసలు ఆ తాత ఎవరు? నన్ను గుర్తుపట్టాడో, మిమ్మల్ని గుర్తుపట్టాడో, అసలు అతనికి మనం ఏమవుతాం ఏమో నాకైతే అర్థం కావట్లేదు అంటుంటే అతనికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నువ్వేం టెన్షన్ పడకు జాను, అది జస్ట్ డ్రీమ్, దానికి ఇంతలా భయపడతారా? ఏమో బావా, నాకైతే అది కలలా అనిపించట్లేదు. నిజంగా నేను అనుభవించిన ఫీలింగ్. నాకు ఎన్నడూ అలాంటి డ్రీమ్ రాలేదు. వాళ్ళు అలా బాధపడుతుంటే చూడలేకపోతున్నట్లు అనిపించింది అంటుంటే ఏదో ఆలోచిస్తున్నాడు విక్రమ్. ఏమైంది బావా, నేను ఇటు మాట్లాడుతుంటే నువ్వేంటి ఎటో ఆలోచిస్తున్నావు? ఏం లేదు, నువ్వు ఏం టెన్షన్ పడకు, ఇలారా అంటూ ఆమెను తన ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. ఇక అప్పటి వరకు ఉన్న లోన్లీనెస్ పోయి అతడి ఒడిలో ఎంతో ధైర్యం అనిపించి మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఆమెని అలాగే చూస్తూ నిద్రపోతున్న జానుని మెల్లగా అతడి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కనే అతను పడుకున్నాడు. ఇంకా ఈ సమస్యకి పరిష్కారం ఎలా అని ఆలోచనలో పడ్డాడు విక్రమ్. హాయ్ బామ్మ, ఎలా ఉన్నావు? అవునాను కన్నా, నువ్వేంటి చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేసావు? మీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేసాను బామ్మ. ఏ, నేను రావడం నీకు ఇష్టం లేదా? అది కాదు నాన్న, ఇలా సడన్గా వచ్చావేంటా అని అడుగుతున్నా. సరే పద ఫ్రెష్ అవ్వు అంటుంటే అప్పుడే రూమ్ నుండి బయటకు వచ్చిన సిద్ధార్థ అమ్మ నళిని కన్నా అంటూ పరుగున వచ్చి ఆమె కొడుకుని హత్తుకుంది. ఎలా ఉన్నావు మామ్? నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాను అంటూ మూతి ముడిచింది. నేను వచ్చేసాగా, ఇంకేంటి? ఇప్పుడు వచ్చేసావు, మళ్ళీ ఎప్పుడు వెళ్తావో? ఈరోజు ఈవినింగా రేపు మార్నింగా అంటుంటే నవ్వి, ఈ వీక్ ఇక్కడే ఉంటాను మామ్. అబ్బో, అన్ని రోజులు బాగానే ఉంటున్నావు, ఏ ఊరు మునిగిపోతుందో అంటుంటే మునిగిన ఊరిని కాపాడదామని వచ్చాను మామ్ అన్నాడు సిద్ధు. అనుకున్నా ఏదో పనుంటేనే తప్ప నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తావు అంటున్న నళిని మాటలకి నవ్వి, అదేం లేదు మామ్, నీకోసమే వచ్చాను అని వాళ్ళ అమ్మ బుగ్గకి ముద్దు పెట్టాడు. ఇలా బిస్కెట్ వేసి ఐస్ చేస్తావు అంటుంటే నీకు బిస్కెట్ వేయాల్సిన అవసరం ఏముంది, మా మమ్మీని ముద్దు పెట్టుకోవడం కూడా తప్పేనా అన్నాడు సిద్ధు. హాయ్ రా, ఎప్పుడొచ్చావు అంటూ వచ్చాడు విక్రమ్. హాయ్ అన్నయ్య అంటూ విక్రమ్ని హత్తుకున్నాడు సిద్ధు. మేము బానే ఉన్నాం, నువ్వెలా ఉన్నావు అంటుంటే ఇదిగో ఇలా ఉన్నాను అన్నాడు ఇలా అని చూపిస్తూ. సర్లే, నువ్వు ఎంత పెద్ద కలెక్టర్ అయినా ఈ మాటలు మాత్రం తగ్గించుకోవా? అబ్బా, కలెక్టర్ కాబట్టి నాకు ఎన్ని మాటలు మాట్లాడాలని ఉన్నా కష్టంగా ఆపుకుంటాను.
మాటలు అన్నీ ఇక్కడ కక్కిస్తానన్నయ్య. అప్పుడే కిందకి దిగుతున్న జానుని చూసి అన్నయ్య తను వదిన కదా అంటుంటే అవును అన్నట్లు తలూపాడు విక్రమ్. హాయ్ వదిన, ఎలా ఉన్నారు అంటూ ముందుకొచ్చాడు సిద్ధు. బావున్నాను అంటూ నవ్వింది. నేను మీ మరిదిని, మీరు నాతో ఫ్రీగా ఉండొచ్చు వదినా అంటుంటే సరే అని తలూపింది. మమ్మీ మమ్మీ కాఫీ అంటూ కిందకి దిగుతున్న హన్సిని ఎవరా అని తల తిప్పి చూశాడు సిద్. ఎవరి లేజీ గర్ల్ అనుకుంటూ చూస్తూ ఉన్నాడు. హన్సిక ఊహ తెలిసినప్పటి నుండి ఫారెన్లోనే పెరిగింది. చాలా ఏళ్ల తర్వాత చూడడంతో గుర్తుపట్టలేదు సిద్. ఇక కళ్ళు నలుపుకుంటూ కిందకి వచ్చిన హన్సి ఎదురుగా ఉన్న కటౌట్ని చూడగానే ముందుకు వేయాల్సిన అడుగు వెనకే వేసి అలాగే చూస్తూ ఉండిపోయింది. Hello miss, who are you అన్నాడు సిద్ కొత్తగా కనిపిస్తున్న హన్సికని చూసి. హన్సి సిద్ధుని చూసి ఫేస్ చిరాకుగా పెట్టి హలో, ముందు మీరెవరో చెప్పండి, తర్వాత నేనెవరో చెబుతాను. మా ఇంటికి వచ్చి who are you అంటున్నావు అన్నది ఘాటుగా. వీళ్ళు ఏం మాట్లాడుకుంటారా అని చూస్తున్నారు, కానీ వాళ్ళని డిస్టర్బ్ చేయట్లేదు. ఏంటే మా ఇంటికొచ్చి మీ ఇల్లు అని చెబుతున్నావు, ఏంట్రా రెస్పెక్ట్ లేకుండా రావే పోవే అంటున్నావు అనింది హన్సి. ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయాడు సిద్. ఏంటి నన్నే రా అంటావా అంటూ దగ్గరికి వెళ్తున్న సిద్ని నువ్వు వే అంటే ఏం లేదు కానీ నేను రా అంటే వచ్చిందా అంటూ అతడి మీద మీదకి వెళ్ళింది హన్సి. మీదకి వచ్చిన హన్సి చెయ్యి పట్టి గుంజి వెనక్కి మెలిపెడుతూ ఏంటే ఈ ఇంటికి రెండో వారసుని డిస్టిక్ కలెక్టర్ని నన్నే రా అంటావా అన్నాడు సిద్ కోపంగా. నిన్ను నేనెప్పుడు రమ్మన్నారా అంటుంది నొప్పిని భరిస్తూ. మళ్ళీ రా ఏంటే? ఏయ్ నిన్ను నేను ఎందుకు రమ్మంటాను అనింది మళ్ళీ. రమ్మనడం కాదే, నన్ను నన్ను ప్లూరల్ ఫామ్తో పిలవకుండా సింగులర్ ఫామ్తో పిలుస్తున్నావని అంటున్నా. నువ్వు ఆఫ్టర్ ఆల్ కలెక్టర్వి, నేను ఆల్ ఇండియా అందగత్తిని అనింది యాటిట్యూడ్గా. ఇంకా చేతిని మెలిపెడుతుంటే అబ్బా దొంగ విధవ వదలరా అంటూ అరుస్తూ అతని కాలిని తొక్కింది హంసి. అమ్మా అని అరిచాడు సిద్. ఇక వీళ్ళ ఫైటింగ్ ఇక్కడితో ఆగదు అని విక్రమ్ బరిలోకి దిగుతూ రై సిద్ వదలరా అన్నాడు. అన్నయ్య మాటకి వదిలి దూరం జరిగాడు. అబ్బా సునామీ వచ్చెళ్ళినట్లుంది అంటుంటే అసలేంటి మీరు చిన్నపిల్లలా అలా కొట్టుకుంటున్నారు? తను ఎవరో తెలుసా? రాధా అత్తయ్య కూతురు హన్సిక. వాడెవడో తెలుసా? నళిని పిన్ని కొడుకు అని చెప్పగానే షాకింగ్గా చూస్తూ ఉంది హన్సి. ఇటు సిద్ధు కూడా. ఇక వాళ్ళని వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయారు మిగతా వారు. అసలేంటి బావా వీళ్ళు అలా కొట్టుకుంటున్నారు అనింది జాను విక్రమ్ని చూస్తూ. వాళ్ళు చిన్నప్పటి నుండి అంతే, అప్పుడు తెలిసి కొట్టుకునేవారు, ఇప్పుడు తెలియక కొట్టుకుంటున్నారు అని నవ్వుకున్నారు ఇద్దరు. విక్రమ్ తినేసి నేను ఆఫీస్కి వెళ్తాను జాను, టైం అవుతుంది అంటుంటే నేను వస్తాను బావా, నాకింట్లో బోర్ కొడుతుంది అంటున్న జాను మాటలకి మేమంతా ఉన్నాం కదమ్మా, నీకు ఎందుకు బోర్ కొడుతుంది అనింది జాను అమ్మమ్మ.
అంతేలే అత్తయ్య, మనం ఎక్కడ కనిపిస్తున్నాం తనకి, మీ మనవడు తప్ప అనింది నళిని. ఇక వాళ్ళ మాటలకి సైలెంట్ అయిపోయి సరే మీరు వెళ్ళండి, నేను ఇంట్లోనే ఉంటాను అనింది జాను. అప్పుడు ఆమె ఫేస్ చూస్తే చాలా బాధేసింది విక్రమ్కి. నేను త్వరగా వచ్చేస్తాను జాను, don't worry అంటూ వెళ్ళిపోయాడు విక్రమ్. ఇక వెళ్తున్న అతడిని చూస్తూ ఉండిపోయింది జాను. అంతలో హాల్లో ఉన్న ల్యాండ్ లైన్ మోగుతుంటే మేడ్ లిఫ్ట్ చేసి మాట్లాడి అమ్మా మీకే ఫోన్ అంటూ పిలవగానే హా వస్తున్నా అంటూ వచ్చి ఫోన్ తీసుకొని హలో అనింది. అటువైపు వ్యక్తి ఏదో చెప్పగానే గ్రానీ ఫేస్లో రంగులు మారాయి. ఏమంటారమ్మా, తప్పకుండా వస్తారు కదా అంటుంటే ఏం మాట్లాడాలో అర్థం కాక నేను ఆలోచించుకొని చెబుతాను అనింది. అదేంటమ్మా అలా అంటారు, పుష్కరానికి ఒకసారి వచ్చే పండగ, వంశపారపర్యంగా మీ ఇంటి నుండి అమ్మవారికి వస్త్రాలు నగలు ధరిస్తారు. ఈసారి కూడా మీ ఇంటి నుండి వస్త్రాలంకరణ జరగాలి, కాదనకండి అంటుంటే నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసింది సులోచనదేవి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.